ఒంగోలు ఎంపీ Magunta Srinivasulu Reddy అస్వస్థతకు గురయ్యారు. హార్ట్ బైపాస్ సర్జరీకి చెన్నై అపోలో హాస్పిటల్ వైద్యులు సిఫార్సు చేశారు. మరి కాసేపట్లో ఎంపీ maguntaకు డాక్టర్లు బైపాస్ సర్జరీ చేయనున్నారు. అంతా సాఫీగా జరిగిపోతుందని అభిమానులకు ఎంపీ Magunta Srinivasulu Reddy వీడియో విడుదల చేశారు. తన ఆరోగ్యంపై ఆందోళన చెందవద్దని అభిమానులకు తెలిపారు. మెరుగుపడిన ఆరోగ్యంతో తక్కువ రోజుల్లోనే ఒంగోలుకు వచ్చి అందరినీ కలుసుకుంటానంటూ వీడియోలో చేశారు.
అందరికీ నమస్కారాలు. నేను మీ Magunta Srinivasulu Reddy, ఎంపీ ఒంగోలు. ఈ మధ్య హెల్త్ రీజన్స్ కొరకు పరీక్షలు నిర్వహించినప్పుడు డాక్టర్ల బృందం వారు సరైన ఆరోగ్య పరిస్థితి మెరుగ్గా అనుకున్నప్పుడు మన హార్ట్ బైపాస్ సర్జరీ అనేది కూడా చేస్తే బాగుంటుందని వారు ఇచ్చిన సూచనల ప్రకారము హార్ట్ బైపాస్ సర్జరీ అనేది అపోలో హాస్పిటల్ చెన్నైలో కూడా జరుగుటకు నిర్ణయం చేశారు డాక్టర్ల బృందం వారు. ఇదేమి చాలా చక్కగా జరిగిపోయే ఆపరేషన్ ఇది, ఎటువంటి ఇబ్బందులు కూడా లేవు, ఉండదనేది కూడా డాక్టర్ల బృందం వారు చెప్పడం అనేది.